వైసీపీ ఇంత ఘోర పరాజయాన్ని చవిచూస్తుంది అని బహుశా ఎవరు ఊహించి ఉండరు. చాలామంది కనీసం 90 స్థానాలతోనే ysr congress party బయటపడుతుందని అంచనా వేశారు. సరే, ఓడిపోయినా సరే కనీసం ఒక 60 స్థానాలైనా వస్తాయని మరికొందరు అంచనా కట్టారు. కానీ ఎవరి ఊహలకి అందని విధంగా Jaganmohan Reddy why not 175 అన్నా చివరకు 151 స్థానాల కంటే అధికంగా వస్తాయని ఐప్యాక్ వాళ్ళతో jagan mohan reddy చెప్పినా చాలామంది అంచనాలు అన్నీ తలకిందులయ్యాయి. వైసీపీ వాళ్ళు ఊహించని విధంగా, అంటే వైసీపీలో చాలామంది మనం మళ్ళీ గెలవబోతున్నామంటూ పెద్ద స్థాయి నాయకుల వరకు కింద వరకు అంతా ప్రచారం జరగడంతో వైసీపీ కార్యకర్తలు కూడా తప్పనిసరిగా గెలుస్తాం, కనీసం గవర్నమెంట్ని ఫామ్ చేసే సీట్లైనా వస్తాయని భావించారు. కానీ అతి ఘోర పరాజయాన్ని ysr congress party చవిచూస్తోంది. ఎందుకు ఇంత ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించారు అన్నదైతే రివ్యూ చేసుకోవాలి. సరే, ఎన్నికలకు ముందు అయితే నిజాలు కాస్త ఓపెన్గా మాట్లాడితే కొందరికి ఇబ్బంది ఉంటుంది వైసీపీ వాళ్ళకి, కాబట్టి వాళ్ళు తిరిగి కౌంటర్లు ఇస్తూ ఉంటారు. కానీ రియాలిటీ ఏంటన్నది ఈరోజు తేలిపోయింది. ఇక దాచుకొని సాధించేది కూడా ఏమీ లేదు. కాబట్టి ఓపెన్గానే చర్చించుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ స్థాయిలో ఓటమి ఎదురవుతుంది అన్నది నిజంగానే ముందే ఎవరికీ తెలియదా, వైసీపీ పెద్దలు అసలు అంచనా వేయలేదా అన్నది చూడాలి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి ఈ ఏపీలో. మూడు ప్రాంతాలకు సంబంధించి పట్టభద్రుల మూడు ప్రాంతాల్లోనూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వచ్చిన మెజారిటీలు అతి భారీగా ఉన్నాయి. 25,000 30,000 వరకు వచ్చాయి. కడప జిల్లా కూడా ఉన్న ఎమ్మెల్సీ పరిధిలో రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గాన్ని కూడా ysr congress party కోల్పోయింది. చాలా భారీ మార్జిన్తో తేడాతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచారు. అప్పుడు ysr congress party పెద్దలు బయటకు వచ్చి చెప్పిన ఒకటే మాట, వీళ్ళు మా ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారు, కాబట్టి సాధారణ ఎన్నికల్లో ఈ ఓటర్ల ప్రభావం పెద్దగా ఉండదు, మా ఓటర్లు వేరే ఉన్నారని మాట్లాడారు. అంటే వాళ్ళ ఉద్దేశం, మేము పథకాలు ఇచ్చాము, పథకాలు తీసుకున్న ఓటర్లు వేరే ఉన్నారు, వాళ్ళు పట్టభద్రుల ఎన్నికల్లో పెద్దగా ఓట్లు వేయలేదు కాబట్టి మాకు దీని ఇంపాక్ట్ ఉండదు అని అంచనా వేశారు. కానీ ఆ రోజే ysr congress party పెద్దలు కాస్త ఓపెన్గా మనస్సాక్షితో పరిశీలన చేసుకొని ఉండి ఉంటే జరుగుతున్న పరిణామాలు ఏంటి అన్నది కాస్త ఈజీగానే అర్థమయ్యేది. సరే, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొందరు ఓట్లు వేశారు, కొందరు ఓట్లు వేసి ఉండకపోవచ్చు. కానీ ఏ ఏ సెక్షన్లు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్పటికే వ్యతిరేకించడం మొదలుపెట్టాయా అన్నది అక్కడ ఒక స్పష్టత వచ్చింది. వైసీపీ నాయకత్వం ఆ సమయంలో కొన్ని వర్గాలు మా మీద అసంతృప్తితో ఉన్నట్టుగా ఉన్నాయి, వాళ్ళ మనోభావాలను కూడా గౌరవిస్తాం, వాళ్ళకి ఏం కావాలి, ఎందుకు వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు అన్నది మేము పరిశీలన చేసుకుంటాం, ఆత్మ పరిశీలన చేసుకొని ముందుకు వెళ్తాం, వాళ్ళని కూడా తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నం చేస్తామని హుందాగా ఒక మాట చెప్పి ఉండాల్సింది. అలా కాకుండా పట్టభద్రుల ఎన్నికల్లో ఓట్లు వేసిన వాళ్ళంతా మా ఓటర్లు కాదు అని చెప్పడం ద్వారా వాళ్ళల్లో వాళ్ళందరినీ శాశ్వతంగా ysr congress party నాయకత్వమే శత్రువుల్ని ప్రకటించినట్టుగా శత్రువులుగా ప్రకటించేసుకుంది. అలా కాకుండా సానుకూలంగా ఎస్ వీళ్ళ మనోభావాలను కూడా పరిగణలోనికి తీసుకుంటాం, ఎందుకు పట్టభద్రుల ఎన్నికల్లో మాకు ఇలాంటి ఫలితం వచ్చిందో చూస్తాం, ఏ ఏ వర్గాలు అసంతృప్తిగా ఉన్నాయో వాళ్ళందరినీ గౌరవిస్తామని ఒక మాట అని ఉంటే ఆ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసిన ఓ 10 మందిలో కనీసం ముగ్గురో నాలుగురో శాంతించేవారు, మళ్ళీ వైసీపీ వైపు వచ్చి ఉండేవారేమో. అలా కాకుండా వీళ్ళు మా ఓటర్లే కాదు అన్నట్టుగా మాట్లాడడంతో వాళ్ళంతా శాశ్వతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినట్టు అయిపోయింది, వీళ్ళే తోసేసినట్టు కూడా అయిపోయింది. దానికి తోడు ysr congress party ప్రధానంగా డిపెండ్ అయిన అంశం బటన్ నొక్కుతున్నాం, భారీగా ప్రతి కుటుంబంకి డబ్బులు సాయం చేస్తూ ఉన్నాం కాబట్టి వాళ్ళంతా మాకు ఓట్లు వేస్తారు, మరీ ముఖ్యంగా మహిళలు, వృద్ధులు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేస్తారు అన్న ఒక కాన్సెప్ట్ మీదే ysr congress party చాలా ఎక్కువగా డిపెండ్ అవుతూ వచ్చింది. బాగా గుర్తు, jagan mohan reddy పదే పదే బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అన్న ఆ మాట అన్న ప్రతిసారి కూడా నెగిటివ్గానే ట్రోలింగ్ జరిగింది. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఉలిక్కి పడేవారు బటన్ నొక్కుతా అనేసరికి. ఎమ్మెల్యేలతో బాగా గుర్తూనే ఉంటుంది, కొద్ది రోజుల క్రితం ఎన్నికలకు సమాయత్తం అవ్వడానికి మొదలుపెట్టినప్పుడు ఎమ్మెల్యేలతో, ఎమ్మెల్సీలతో, పార్టీ ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించినప్పుడు jagan mohan reddy, నేను బటన్ నొక్కాను, ఇన్ని లక్షల కోట్లు ఖాతాల్లోనికి వేశాను, నా బటన్ నొక్కడం వరకు నేను పని సక్రమంగా చేశాను, నేను చేయాల్సింది చేశాను, ఇక మీరే గెలిపించుకురావాలంటూ మాట్లాడారు. ఒక ముఖ్యమంత్రి ఇలా నేను బటన్ నొక్కాను, నా వరకు నా పరిధిలో నేను బటన్ నొక్కాను, నేను చేయాల్సిందంతా చేశాను బటన్ నొక్కడం ద్వారా అని చెప్పడం ద్వారా ప్రజల్లో అప్పుడే ఈ బటన్ వ్యవహారం పైన వ్యతిరేక ప్రచారం జరుగుతున్న సమయంలో jagan mohan reddy ఇలా చేయడం ద్వారా, ఇలా చెప్పడం ద్వారా jagan mohan reddy ఒక బటన్ నొక్కడం, ఆ డబ్బులు తీసుకెళ్లి ఖాతాలో వేయడం తప్పించి మిగిలిన అంశాలకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు, అభివృద్ధికి పెద్దగా పట్టించుకోవడం లేదు, అటు ప్రతిపక్షాలు చేసిన ప్రచారానికి ఒక ఊతమిచ్చినట్టుగా అయింది. దాని ప్రభావం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. మహిళలంతా పెద్ద ఎత్తున మాకు ఓట్లు వేస్తారు అని వైసీపీ వాళ్ళు నమ్మారు. కొన్ని వర్గాలనేమో పూర్తిగా వ్యతిరేకులుగా ప్రకటించేసుకుని శాశ్వతంగా శత్రువులు చేసుకున్నారు. ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరెవరైతే ఓట్లు వేశారో ఆ సెక్షన్లన్నింటినీ అప్పటికే శత్రువులుగా ప్రకటించేసుకున్నారు. కేవలం మహిళల మీద, వృద్ధుల మీద డిపెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది. మనం గమనిస్తే ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా వైసీపీ నాయకత్వం ప్రజలు మాకు విస్తృతంగా ఓట్లు వేశారు అన్నట్టుగా కాకుండా మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేశారు, వృద్ధులు వేశారు కాబట్టి మేము గెలుస్తాం అంటే మేము కొన్ని వర్గాల మీదే డిపెండ్ అయ్యాం అన్నది పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బయట పెట్టేస్తుంది. ఇక్కడ బాగా గమనిస్తే jagan mohan reddyకి వ్యతిరేకులైన వాళ్ళు అయిన సెక్షన్లు పూర్తిగా వ్యతిరేకమైపోయాయి. వైసీపీ కూడా వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేయకపోవడంతో ప్రభుత్వం కూడా వాళ్ళు వ్యతిరేకం కావాల్సిన వర్గాలు పూర్తి స్థాయిలో వ్యతిరేకమైపోయాయి. ఇక వైసీపీ పథకాలకు కాస్త సానుకూలంగా ఉంటారు వీళ్ళంతా అనుకున్న వాళ్ళు కూడా అనుకున్న స్థాయిలో మద్దతు రాలేదు అన్నదైతే స్పష్టంగా కనిపిస్తోంది. మహిళలంతా మాకు jagan mohan reddyని చూసి ఓట్లు వేశారు అని వైసీపీ వాళ్ళు లెక్కలు చెప్పుకోవచ్చు, కానీ మహిళలు కూడా చాలా అంశాలు ఆలోచిస్తారు. భార్యాభర్తలు ఇద్దరు చర్చించుకొని ఓట్లు వేసేవాళ్ళు ఎక్కువ కుటుంబాలు ఉంటాయి. భార్యను కాదని భర్త, భర్తను కాదని భార్య, ఇండివిజువల్గా ఓట్లు వేసే ఓటర్ల సంఖ్య ఎంత ఉంటుంది అన్నది పరిశీలన చేసుకోవాలి. ఏంటి భర్త ఒక పార్టీకి వేస్తే భార్య ఇంకో పార్టీకి వేస్తుందా, అలాంటి వారు ఎంతమంది ఉంటారు అన్నది కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రధానంగా దాదాపు 40 లక్షల మంది మద్యం సేవించే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారని చెప్తూ ఉంటారు. వాళ్ళ మనోభావాలను ఎక్కడైనా ysr congress party గౌరవించిందా? లేదు. నాసిరకం మందు అని ప్రచారం జరుగుతున్నా బ్రాండెడ్ లిక్కర్ని కాకుండా మేము పోసిందే మీరు తాగాలి అన్నట్టుగా బలవంతంగానే రుద్దారన్న అభిప్రాయం ప్రతి మద్యం సేవించే వ్యక్తిలో కూడా ఏర్పడింది. దాన్ని కౌంటర్ చేయడానికి, అలాంటి ఉద్దేశాల్ని పోగొట్టడానికి ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి ప్రయత్నాలు జరగకపోగా 5 ఏళ్ల కాలం కూడా నిరంతరం అలాంటి మద్యాన్ని సరఫరా చేశారు. మాకు నచ్చిన మద్యం తాగే హక్కు కూడా మాకు లేదా అని మద్యం ప్రియులు ప్రశ్నించే పరిస్థితికి తీసుకుని వచ్చారు. సో ysr congress party తన భర్త మద్యం సేవిస్తూ ఉంటే, నాసిరకం అని చెబుతున్న మద్యాన్ని సేవిస్తూ ఉంటే jagan mohan reddy డబ్బులు ఇచ్చినంత మాత్రాన అతడి భార్య వైసీపీకి ఓటు వేస్తుందా? చూడాలి. కేవలం సంక్షేమ పథకాల్ని నమ్మి మహిళలు ఓట్లు వేసే పరిస్థితే ఉంటే, అలాంటి వాతావరణం సృష్టిస్తే, అలాంటి అలవాటుని ఏర్పాటు చేస్తే ఇంకేముంది, chandrababu నాయుడు ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పారు. మరి అటువైపు ఎందుకు మళ్ళరు అని ఆలోచన ysr congress party ఎందుకు చేసుకోలేదు? సో ఓవరాల్గా ysr congress party కేవలం బటన్ నొక్కడం, కొన్ని సెక్షన్లే మాకు, కొన్ని సెక్షన్ల మీద ఆధారపడడం, కొన్ని సెక్షన్లను పూర్తిగా 100కు 100% విస్మరించి వాళ్ళని ఏదో ఒక పెత్తందారీ వర్గంలోనికి కలిపేయడం, పేదలంటే ఏరే ఉంటారు, వాళ్ళు మా ఓటర్లు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారు, ఇలాంటి ఒక డివిజన్ తేవడం ద్వారా ysr congress party భారీ నష్టాన్ని ఈరోజు చెల్లించుకుంటూ ఉంది. ఎప్పుడైనా కానీ గౌరవించడాన్ని సన్మానం చేస్తే కొద్ది రోజులు గుర్తుపెట్టుకుంటారేమో, కానీ ఒకసారి అవమానిస్తే దాన్ని ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకుంటారు. ysr congress party కొన్ని వర్గాల్ని అవమానించింది, పదే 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 వాళ్ళని కార్నర్ చేస్తూ వచ్చింది. వాళ్ళందరినీ దోపిడీదారులుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా వైసీపీకి సంబంధించి jagan mohan reddy కాదు కానీ ఆయన అభిమానులు అయితే చేశారు. అవన్నీ ఈరోజు రిఫ్లెక్ట్ అయ్యాయి. వ్యతిరేకించే వాళ్ళు 100% వ్యతిరేకించేశారు. మనకు మద్దతుగా ఉంటారు అనుకున్న వాళ్ళు ఏ స్థాయిలో మద్దతు ఇచ్చారు అన్నది ఇప్పుడు ఈ ఎలక్షన్ ఫలితాన్ని బట్టి అర్థమవుతుంది.